ఆహా, ఏంటి అనుకుంటున్నారా? చిన్న చేపలండి. వర్షాలు పడతాయి కదా ఫుల్గా, అప్పుడే దొరుకుతాయి ఇవి. ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు ఈ చిన్న చేపలు. తెచ్చి ఇవి శుభ్రం చేయడం చాలా టైం పడుతుందండి, పెద్ద చేపల్లాగా కాదు. బాగా శుభ్రం చేసి మంచిగా ఫ్రెష్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకొని అల్లం వెల్లిపాయల పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకొని ఒక గిన్నె పెట్టి చక్కగా గ్యాస్ అంటించేసి ఆయిల్ వేసి అల్లం వెల్లిపాయల పేస్టు, ఉల్లిగడ్డ పేస్ట్ కలిపి వేసేయాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చాక మనం కలిపి పెట్టుకున్న చేపలను కూడా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. కొద్దిసేపు మగ్గినాక కొంచెం చింతపండు నానబెట్టుకొని కొంచెం చింతపండు పోసుకోవాలి. చింతపండు కావాల్సిన వాళ్ళు చింతపండు పోసుకోండి, లేదంటే అలా తిన్నా సూపర్ ఉంటాయి. కానీ పులుసు అయితే చిన్న చేపలకు బాగుంటుందండి. పెద్ద చేపలు అయితే పులుసు వేసుకోకుండా ఏం కాదు, డీప్ ఫ్రై లాగా తినొచ్చు. వీటికి పులుసు వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. చక్క పులుసు ఇలా మరిగేటప్పుడు కొంచెం చేపల మసాలా వేసుకోవాలండి. ఎప్పుడైనా చేపల కర్రీలో చేపల మసాలా వేస్తేనే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ధనియాల పొడి కొంచెం వేసి చేపల మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసి దింపేయాలి, అంతే.